చివరి పురస్కార గ్రహీత ప్రఖ్యాత సంగీత విద్వాంసులు, శ్రీ సద్గురు సంగీత సభ నిర్వాహకులు, మధురగాన సుధానిధి బిరుదాంకితులు కళారత్న శ్రీ popury gaurinadh గారిని సత్కరించుకోవడం జరుగుతోంది. సనాతన సంప్రదాయ కుటుంబంలో శ్రీమతి సరస్వతి శ్రీ popury శ్రీరామప్రసాద్ దంపతులకు జన్మించిన శ్రీ popury gaurinadh గారు సంగీత సాహిత్య కళానిధి శ్రీమాన్ నల్లాన్ చక్రవర్తుల కృష్ణమాచార్యులు గారి వద్ద శిష్యరికం పొంది ఎన్నో సాంస్కృతిక ప్రదర్శనలు చేశారు. తొలి గురులు శ్రీ శిష్టు బ్రహ్మయ్య శాస్త్రి గారు, శ్రీమతి తాడేపల్లి సీతామహాలక్ష్మి, శ్రీ హరిశంకర శాస్త్రి గారు. బందర్లోని త్యాగరాజ విద్యాపీఠం నిర్వహించే ఆరాధనోత్సవాల్లో తన 11వ ఏట గళం విప్పిన శ్రీ gaurinadh గారు సంగీతం పట్ల ఎంతో మక్కువతో పలు పోటీల్లో పాల్గొని పెక్కు బహుమతులు సాధించారు. తన 13వ సంవత్సరంలో andrapradesh బాలల అకాడమీ వారిచే గాత్రంలో ప్రథమ బహుమతిని పొందారు. ఎన్నో సాంస్కృతిక సాహిత్య సాంస్కృతిక సేవా సంస్థల నుండి పురస్కారాలు పొందారు శ్రీ popury gaurinadh గారు. వీరి శ్రీమతి గాయత్రి కూడా ఒక గాయని. అలానే కుమార్తె శ్రీమతి చారుమతి పల్లవి గాత్రంతో పాటుగా వైలిన్లోనూ, కుమారుడు చిరంజీవి శ్రీరామ్ చరణ్ గాత్రంతో పాటుగా మృదంగ వాయిద్యంలోనూ ప్రతిభ కనపరుస్తూ సంగీత కుటుంబంగా అందరూ ఒకే వేదికపై చేసే కచేరీలు రసజ్ఞుల మన్ననలను పొందాయి. దేశంలోని అన్ని ప్రధాన నగరాలలోనే కాకుండా విదేశాలలో సైతం తన గానాన్ని వినిపించిన శ్రీ gaurinadh గారు ఇటీవలే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా కళారత్నతో పురస్కారం తీసుకున్నారు. వృత్తిరీత్యా వీరు భారతీయ జీవిత బీమా సంస్థ vijayavadaలో పదవీ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు.
అంటే పెట్టుపోతల్ని అంతగా అంగీకరించరు వాడు.
ధన్యవాదాలు సార్. అలానే gaurinadh గారిని వారి స్పందన రెండు విషయాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము.
సరస్వతి నమస్తుభ్యం.
ఒక్క నిమిషం, మళ్ళా కుదరదు అది.
పురోహితుడు అనేటువంటి పదానికి సార్థకత చేకూర్చినటువంటి మంచి నటులు, మంచి వ్యక్తి jaganmohanrao గారు. పురోహితుడు అంటే 10 మంది యొక్క హితాన్ని కోరుకునేటువంటి వాడు. వారు అమెరికా వెళ్ళి, ఖండాంతరాలు దాటి అమెరికా వెళ్ళి అక్కడ చక్కగా వేదోక్తమైనటువంటి పురాణ క్రతువులన్నీ కూడా జరిపించి వారు సంతోషంతో ఇచ్చినటువంటి సంభావనని తీసుకొచ్చి ఇక్కడ 10 మంది హితం కోసం నాటక రంగం, సంగీత రంగం, సాహిత్య రంగం, అలాగే యువత రంగం వారందరి కోసం వెచ్చిస్తున్నారే, అదే నిజమైనటువంటి పురోహితము అంటే. ఆయన నిజమైనటువంటి పురోహితుడు. ఆయనకి ఇవ్వాలి పురోహిత Deepthi అనేటువంటి బిరుదు ఇవ్వాలి మనం. సార్థకమైనటువంటి ఆ పురోహిత పదానికి సార్థకత చేకూర్చినటువంటి మహోన్నతులు ఆయన. మితభాషి, స్మితభాషి, మృదుభాషి, చాలా పూర్వభాషి కూడా. చాలా 50 సంవత్సరాలు అంటే ఒక కుటుంబంలో 4 తరాలు పద్యనాటక రంగానికి అంకిత భావంతో చేసినటువంటి సేవకి swarnothsavam ఇది, natyamandali కి కాదు. పెద్దలు వారి తండ్రి గారు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, వారి కుమారులు మన ఆత్మీయులు jaganmohanrao గారు, వారి కుమారులు మన ఆత్మీయుడు సోదరుడు శ్రవణ్ కుమార్, ఆయన కుమారుడు చిరంజీవి సంజయ్. 4 తరాలు ఒక నాటక రంగంలో అంకితమైందే, దానికి swarnothsavam. అటువంటి ఆ స్వర్ణోత్సవ వేడుకల్లో ఉన్నటువంటి మహోన్నత వ్యక్తులు ఈ వేదిక మీద వివిధ రంగాల్లో. ఇది ఎలా సాధ్యము అని నేను ఇందాకటి నుంచి ఆలోచిస్తున్నా. ఎలా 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 ఆలోచిస్తే నాకు ఒక పద్యం గుర్తుకొచ్చి నాకు సమాధానం దొరికింది. అది ఏం చెప్పారంటే, తమ కార్యంబు పరిత్యజించి పరార్థ ప్రాపకులు జనులు.
తమ కార్యంబు ఘటించుచున్ పరహితార్థ వ్యాప్యముల్ తమకై అన్యహితార్థ ఘాతుక జనుల్ దైత్యుల్ వృధాన్యార్థ భంగము గావించడి వారలెవ్వరు ఎరుంగన్ శక్యమే ఏరికిన్ అన్నాడు ఏనుగు లక్ష్మణ కవి. ఏమన్నారైనా? తమ కార్యంబు ఘటించుచున్ పరార్థ ప్రాపకుల్ సజ్జనుల్, తమ కార్యంబు పరిత్యజించుయు పరార్థ ప్రాపకుల్ సజ్జనుల్, తమ కార్యంబు ఘటించుచున్ పరహితార్థ వ్యాపృతుల్ మధ్యముల్. అంటే నాకు ఇప్పుడు ఏమర్థమైందంటే, మిగతా మూడు పంక్తులు మనకొద్దు పద్యంలో, మనం పద్యంలో మొట్టమొదటి పంక్తే తీసుకుందాం. ఆ మొదటి పంక్తే వీరికి చెల్లుతుంది. తమ కార్యంబు పరిత్యజించుయు పరార్థ ప్రాపకుల్ సజ్జనుల్, తమ పనులు కూడా మానుకుని ఇతరుల సమాజ హితం కోసం ఎవరైతే పాటుపడుతూ ఉంటారో వాళ్ళనే సజ్జనులు అంటారు. అటువంటి సజ్జన సాంగత్యమే jaganmohanrao గారితో మనది, వారి కుటుంబాన్ని అని తెలియచేస్తూ, వారి తండ్రి గారు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఈ natyamandali వ్యవస్థాపకులు, అలాగే తంగెళ్ల మధుసూదన్ రావు గారు, అలాగే చింతా శ్రీమన్నారాయణ గారు పెద్దలు, వారందరినీ నేను చూశాను. ఇంకా చెప్పాలంటే వారి నాట్యమండలిలో నా బాల్యంలో, అంటే నాకు 6-7 ఏళ్ల వయసులో బందర్లో నేను కూడా వేషం కట్టాను. తోట్లవల్లూరు గ్రామంలో కాళిదాసు natakam వేస్తున్నప్పుడు మా నాన్నగారితో నేను కూడా వెళ్ళాను. అక్కడ ఆ కాళిదాసు చిల్లర మల్లరగా పిల్లలతో గొడవ చేస్తూ ఉంటాడు. అక్కడ ఒక పాట వస్తుంది, కిట్టమ్మ గోపాల బాల కిట్టమ్మ అని గెంతులేస్తూ ఏదేదో పాడుతూ ఉంటాడు. నేను అక్కడ కూర్చుంటే బొద్దుగా ముద్దుగా ఉన్నానని చెప్పి అక్కడ బందర్లో ప్రముఖ నటి రాజేశ్వరి గారు, ఆవిడ చాలా సీనియర్ మోస్ట్ యాక్ట్రెస్, ఆవిడ నన్ను దగ్గరికి పిలిచి నాకు ఒక లంగోటి కట్టి చక్కగా నాకు మేకప్ వేసి నన్ను కూడా పైకెక్కించింది. నాకు ఏం తెలియదు, వాళ్ళందరూ గెంతులేస్తుంటే నన్ను అటు ఇటు తిప్పేసి నన్ను వాళ్ళు నన్ను ఆడించారు తోలుబొమ్మలాట్లాగా. అలా రామకృష్ణ నాట్య మండలిలో నేను కూడా వేషం కట్టాను. మా నాన్నగారు కీర్తిశేషులు బ్రహ్మశ్రీ పోపూరి శ్రీరామ్ ప్రసాద్ గారు వీరితో కలిసి ఎన్నో నాటకాలు ఆడారు. వీరి నాన్నగారితో కలిసి వీరితో కలిసి రంగస్థలంలో దుర్యోధన పాత్ర కానీ, విశ్వామిత్ర పాత్ర కానీ, ధృతరాష్ట్ర పాత్ర కానీ, భీష్మ పాత్ర కానీ ఇవన్నీ కూడా చెప్తూ ఉండేవాళ్ళు. ఒరే వాళ్ళ అబ్బాయి చిన్నవాడురా శ్రవణు, హార్మోనియం ఎంత అద్భుతంగా వాయిస్తున్నాడురా, సంగీతం చాలా చాలా బాగా నేర్చుకున్నాడని తండ్రి గారు నాతో ఎప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు. ఇక వీరు నాకు చాలా బాగా తెలుసు, వీరు ఎంత సౌమ్యులు వీరు. వారు సాధించింది కొండంతుంటే వారు ఎక్కడో ఒక గోరంత కనిపిస్తూ ఉంటారు సభల్లో. అది వినయానికి పరాకాష్ఠ jaganmohanrao గారికి. ఎదిగిన కొద్దీ ఒదిగే అంటే jaganmohanrao గారే అని తెలియచేస్తూ, ఈ ఇన్ని ఇన్ని బంధాలు ఉన్నాయి కాబట్టి అన్నిటికీ మించినటువంటి బంధం మీది తెనాలే మాది తెనాలే అన్నట్టుగా, మీది బందరే మాది బందరే అన్నట్లుగా ఇవన్నీ కలగలిపి నన్ను ఈ సంగీత Deepthi పురస్కారాన్ని నాకు ప్రేమతో భ్రాతృవాత్సల్యంతో ఇచ్చారని నేను భావన చేసి నేను వెంటనే చెప్పాను, నాకెందుకండి, ఎవరైనా పెద్దవాళ్ళకి ఇవ్వండి, నేను మీ నాట్యమండలిలో సభ్యుణ్ణి, నేను మీ పిల్లలతో కూర్చుని నేను కూడా వాలంటరీగా సర్వీస్ చేస్తానంటే కాదు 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 రావాలని చెప్పారు ఆయన. సరే, ఇంకా అన్నగారి మాట కాదనకుండా ఒక భ్రాతృవాత్సల్యంగా, అలాగే తమ్ముడు శ్రవణ్ కుమార్తో అనుంగు సోదర వాత్సల్యంగా ఈ పురస్కారానికి నేను రావడం జరిగింది. మా అత్యంత ఆప్తులు, ఆంధ్రభోజులు, అభినవ ఆంధ్రభోజులు బుద్ధప్రసాద్ గారు ఉండడం, వారి అమృతహస్తాల మీదుగా, అలాగే మా ఎల్ఐసి బంధువు గుత్తికొండ సుబ్బారావు గారు, ఇంకా ఇతర పెద్దలు, మీగడ ఇందాక అంటున్నా మీగడ వారితో, మీ పద్యం మీగడైతే మా క్లాసికల్ బేగడ అని చెప్పాను నేను, మీరు మీగడ పాడితే నేను బేగడ పాడతా అని చెప్పాను ఆయనతో. అంతమంది పెద్దల ముందు అందరూ మా సోదరులు, మా సోదరీమణులు, ఆడపడుచులు అందరూ కూడా ఒక ఇంట్లో కార్యక్రమంలాగా ఇంత ఒక అంకితమైనటువంటి కుటుంబం, వారందరికీ కూడా దుర్గామాత శతాధికమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, త్వరలోనే ఈ రామకృష్ణ నాట్యమండలి శతవసంతాలు జరుపుకోవాలని, ఇంతకంటే వైభవంగా జరగాలని, అలాగే ఎంతోమంది ఇటువంటి దీప్తులని వెలిగించాలని మనసారా కోరుకుంటూ, జయతు natakam, జయతు పద్యం, జయతు సంగీతం, జయతు సాహిత్యం. నమస్కారం.
ధన్యవాదాలు, ధన్యవాదాలు సార్. ఎందుకంటే చాలా విషయాలు గుర్తు చేశారు. ఒక 45 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన తోటల వాళ్ళు natakam కాళిదాసు గుర్తు చేశారు. మరి త్వరలో మీ పక్కన నేను మళ్ళీ వేషం వేసి, మీ నాన్నగారు అయింది, మీరు కూడా మా పక్కన ఒక వేషం వేయాలి, మన ఇద్దరం కలిసి త్వరలో వేద్దాం.
ఇది తథ్యం సార్. తప్పకుండా సద్గురు సంగీత సభనే లోపల నేను టేకప్ చేసి ఆ కార్యక్రమం jaganmohanrao గారితో శ్రవణ్ కుమార్ హార్మోనియం వాద్యంతో ఒక మంచి నాటకాన్ని నేను ప్లాన్ చేస్తాను. నేను కూడా వేషం కడతాను.